ఈ టైప్లో చాలా ప్రీమియం వెరైటీ అవైలబుల్ ఉంది. మీకు ఓన్లీ కొన్ని కొన్ని ఒక్కొక్క శాంపిల్ చూపిస్తా. fabric ప్యూర్ కోరా ఉంది, విత్ పొజిషన్ ఎంబ్రాయిడరీ ఉంది దీని మీదకి, విత్ మ్యాట్ సీక్వెన్స్ వర్క్ ఉంది. సోబర్ టేస్ట్ ఉంది.
పొజిషన్ వర్క్
ఇది పాలిచినాన్ మీద ఉంది. ఇది ఇది ఫోర్ ఫార్టీ రూపీస్ మీటర్ ఉంది. డ్యూయల్ కలర్ సీక్వెన్స్ ఉంది, ప్లస్ బీట్స్ ఉంది, ప్లస్ పైప్ వర్క్ ఉంది. ఇది చూడండి, ఇది కూడా pipe plus four sequence plus beads work, pure viscose natural crepe మీద పొజిషన్ వర్క్ ఉంది. దీంట్లో eight colours option available ఉంది చూడండి.
six colour sequence plus
కోడింగ్ వర్క్ ఉంది. ఇది చాలా యూనిక్ కాన్సెప్ట్ ఉంది. దీనికి కూడా మ్యాచింగ్ దుపట్టా కూడా ఉంది.
ఇది దుపట్టా.
దీనికి దుపట్టా ఎంత సూపర్ ఉంది చూడండి. కట్ వర్క్ రెండు సెట్ కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
రెండు
దీంట్లో మీకు ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉంది. సూపర్ ఐటమ్ ఉంది.
ఇది
ఫోర్ డి కాన్సెప్ట్ డిజైన్ ఉంది, ఫుల్ హెవీ కాన్సెప్ట్ చూడండి. కింద సూపర్ కట్ వర్క్ బార్డర్ ఉంది కింద, అలాంటి మల్టీ కలర్లో కూడా ఉంది. ఇట్లా చూడండి ఒకసారి. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ ఉంది.
Hi guys, welcome to Capture Styles. ఈరోజు వీడియోలో మార్వా ఫ్యాబ్రిక్ స్టోర్లో లేటెస్ట్ కలెక్షన్ చూస్తున్నాం. ఈ షాప్ అడ్రస్ ఆపోజిట్ దర్గా శ్రీఫ్, ఉర్దూ గల్లీ, హైదరాబాద్. ఫుల్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూడండి. మార్వా ఫ్యాబ్రిక్స్లో wide range of varieties of fabrics అవైలబుల్లో ఉంటాయి. Starting price thirty five rupees per meter ఉన్నాయి. ఈ షాప్లో three sixty five days clearance sale అవైలబుల్లో ఉంటుంది. తక్కువ క్వాంటిటీలో మిగిలిపోయిన fabrics అన్నీ హండ్రెడ్ రూపీస్ పర్ మీటర్కి ఇచ్చేస్తారు. వాటి ప్రైసెస్ అన్నీ టూ ఎయిటీ, త్రీ ఫిఫ్టీ అలా ఉంటాయి ఒరిజినల్గా. అలాంటి fabrics గురించి తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియోలో హై అండ్ ప్రీమియం fabrics అయితే చూస్తున్నాము. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
To my shop Marwa fabric designer premium variety చూపిస్తా.
today
మీ ముందు వీడియోలో మీకు లో కాస్ట్లో మొత్తం వెరైటీ చూపించినా కదా, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ప్రీమియం వెరైటీ మీకు చూపిస్తా, చూడవచ్చు. ఇది చూడండి, ఇది నైలాన్ ఆర్గన్జా మీద పొజిషన్ వర్క్ ఉంది చూడండి. రౌండ్లో మొత్తం డిజిటల్ విత్ పొజిషన్ వస్తుంది. ఇది దిస్ టైప్లో మీ దగ్గర చాలా డిజైన్స్, చాలా వెరైటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది త్రీ సెవెంటీ రూపీస్ మీటర్లో స్టార్టింగ్ ఉంది. ఇందులో మీకు ఇందులో కొంచెం వెరైటీ చూపిస్తా, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ వెరైటీస్ ఉంది చూడండి. ఇది చూడండి, ఇది కూడా పొజిషన్ వర్క్ ఉంది, ప్యూర్ కోరా చెక్స్ ఉంది చూడండి. fabric ప్యూర్ కోరా ఉంది, విత్ పొజిషన్ ఎంబ్రాయిడరీ ఉంది దీని మీదకి, విత్ మ్యాట్ సీక్వెన్స్ వర్క్ ఉంది. సోబర్ టేస్ట్ ఉంది ఇది. దీంట్లో మీకు సిక్స్ కలర్ అవైలబుల్ ఉంది. ఇది four twenty five rupees meter ఉంది. ఇంకొకటి ఇది చూడండి, ఇది జార్జెట్ మీద పొజిషన్ వర్క్ ఉంది. దీని మీదకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది చూడండి. ఇది three eighty five rupees meter ఉంది. టోటల్ పొజిషన్ వర్క్ ఉంది. దీనిలో ఫోర్ కలర్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంది.
ఇది చూడండి, ఇది ప్యూర్ పాలిచినోన్ ఉంది చూడండి. పొజిషన్ వర్క్ పాలిచినోన్ మీద ఉంది ఇది. ఇది ఫోర్ ఫార్టీ రూపీస్ మీటర్ ఉంది. ఇది చూడండి, hundred percent pure viscose chinon fabric ఉంది చూడండి. Full different type of twelve tone digital ఉంది, ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఉంది, అరౌండ్ సీక్వెన్స్ ప్లస్ జరీ ఉంది, డ్యూయల్ సీక్వెన్స్ ఉంది చూడండి. ఇక్కడ డిఫరెంట్ టైప్ వర్క్ ఉంది, ఇక్కడ ఫ్లవర్లో డిఫరెంట్ టైప్ వర్క్ ఉంది, ఇక్కడ రౌండ్లో జరీ వర్క్ ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ వర్క్ ఉంది. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది six twenty five rupees meter ఉంది. Fabric hundred percent pure chinon ఉంది. ఇది చూడండి, ఇది నేచురల్ క్రేప్ మీద ఉంది. ప్యూర్ విస్కోస్ నేచురల్ క్రేప్ మీద పొజిషన్ వర్క్ ఉంది. దీంట్లో ఎయిట్ కలర్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంది చూడండి. హండ్రెడ్ పర్సెంట్ fabric ప్యూర్ వస్తుంది ఇది. ఇది six forty rupees per meter ఉంది. ఇది చూడండి, దీంట్లో సిక్స్ కలర్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. ఇది కూడా ప్యూర్ నేచురల్ క్రేప్ మీద వర్క్ ఉంది చూడండి. ఇది టోటల్లీ ప్రీమియం ఐటమ్స్ ఉంది. దీని మీద మీ దగ్గర twelve hundred thirteen hundred rupees దగ్గర వెరైటీ అవైలబుల్ ఉంది. ప్యూర్ మీద హ్యాండ్ వర్క్లో, దామన్ వర్క్లో, ఫ్రాక్స్లో, కలంకారీలో, ఇట్లా టైప్లో హ్యాండ్ వర్క్లో చాలా వెరైటీ అవైలబుల్ ఉంది. ఇది కూడా సిక్స్ ఫార్టీ పర్ మీటర్ ఉంది. ఇది చూడండి, pure viscose jacquard five twenty rupees per meter ఉంది. దీస్ టైప్లో మీకు three design four designs available ఉంది. ఈ డిజైన్లో four to five four to five colours available ఉంది చూడండి. ప్యూర్ విస్కోస్ జెకార్డ్ ఉంది ఇది. ఇది హాన్ డిమాండింగ్ ఉంది, ఫుల్ చాలా ట్రెండింగ్ ఉంది. ఇది ఫ్రాక్స్ కోసం, లెహంగా కోసంలో ఫుల్ డిమాండింగ్ ఐటమ్ ఉంది ఇది. ఇంకా చూపిస్తా, ఇది చూడండి. ఇది చూడండి, సిక్స్ టైప్ ఆఫ్ సీక్వెన్స్ ఉంది సిక్స్ కలర్లో చూడండి. దీంట్లో మీకు ఫైవ్ కలర్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. fabric ప్యూర్ జార్జెట్ మీద ఉంది, చాలా ప్రీమియం ఐటమ్ ఉంది. దిస్ టైప్లో కూడా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీకు ఒక్కొక్క శాంపిల్ చూపిస్తాం మళ్ళీ చూడవచ్చు. ఇది చూడండి, దీ టైప్లో కూడా డిజైన్స్ ఉంది అవైలబుల్ చూడండి. ట్వెల్వ్ కలర్స్ నిడిల్ వర్క్ ఉంది, మొత్తం ట్వెల్వ్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఇది చూడండి, ఇది మెన్స్కి కుర్తాస్కి, లేడీస్కి లెహంగాస్కి ఓవరాల్ యూజ్ వస్తుంది. Fabric hundred percent pure viscose georgette ఉంది ఇది చూడండి. దీంట్లో మీకు ఫైవ్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ఇది twelve colours of twelve type of sequence work ఉంది. Eight hundred and forty rupees meter ఉంది. ఇది చూడు, ట్వెల్వ్ సీక్వెన్స్ ఉంది. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి, నెట్ మీద మీకు లో రేంజ్లో చూపిస్తా చూడండి. దామన్ విత్ మ్యాచింగ్ దుపట్టా ఉంది. ఇది డిజైనర్ వర్క్ ఉంది, లక్నవి చూడండి.
వర్క్లో నీట్నెస్ చూడండి ఎంత మంచిగా ఉంది. కింద బార్డర్ కూడా ఉంది, చాలా మంచి పెద్ద బార్డర్ ఉంది. దీంట్లో మీకు టెన్ కలర్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. దీనికి మ్యాచింగ్ దుపట్టా కూడా అవైలబుల్ ఉంది. చూడండి, ఇది three hundred and sixty rupees per meter ఉంది. Dupatta two fifty rupees per meter ఉంది. ఇది చూడండి, six colour sequence plus coding work ఉంది. ఇది చాలా యూనిక్ కాన్సెప్ట్ ఉంది. చూడండి చూడండి the six colour type of sequence ఉంది, different different, plus mirror work ఉంది, ప్లస్ గోల్డెన్ జరీ ఉంది, ప్లస్ ఇది కోడింగ్ ఉంది, టోన్ టు టోన్ కోడింగ్ వస్తుంది కామన్. చూడండి బాక్సెస్లో ఎంత మంచి డిజైన్ ఉంది. ఇది five hundred and twenty rupees per meter ఉంది, ఫైవ్ ట్వంటీ రూపీస్. దీనికి కూడా మ్యాచింగ్ దుపట్టా కూడా ఉంది. చూడండి, ఇది దుపట్టా. దీనికి దుపట్టా ఎంత సూపర్ ఉంది చూడండి. కట్ వర్క్లో రెండు సెట్ కట్ వర్క్ బార్డర్ వస్తుంది. దీంట్లో మీకు ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉంది. టోటల్ యూనిక్ కాన్సెప్ట్ ఉంది, యూనిక్ టేస్ట్ ఉంది ఇది. ఇది చూడండి, ఇది చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇది ఫోర్ డి కాన్సెప్ట్ డిజైన్ ఉంది, ఫుల్ హెవీ కాన్సెప్ట్. చూడండి, కింద సూపర్ కట్ వర్క్ బార్డర్ ఉంది కింద, ప్లస్ డ్యూయల్ సీక్వెన్స్ ఉంది, టూ టైప్స్ ఆఫ్ సీక్వెన్స్ ఉంది. చూడండి, సీక్వెన్స్ మీద సీక్వెన్స్ ఉంది, సీక్వెన్స్ మీద సీక్వెన్స్. దీంట్లో మీకు సిక్స్ కలర్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. ఇది five eighty rupees per meter ఉంది. దీనికి కూడా మ్యాచింగ్ దుపట్టా కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ఇది four sequence embroidery, different different type of four colour sequence ఉంది, plus tone to tone thread ఉంది. దీంట్లో మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది, విత్ మ్యాచింగ్ దుపట్టా కూడా ఉంది దీనికి కూడా. చూడండి, ఇది టైప్లో బ్లౌజ్ కోసం వెరైటీ కావాలి అంటే బ్లౌజ్ కోసం వెరైటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఒక్క మీకు ఒక్క ఒక్క శాంపిల్ చూపిస్తా చూడవచ్చు. చూడండి, ఇంత ప్రీమియం వస్తుంది వర్క్, ప్యూర్ విస్కోస్ వర్క్ ఉంది. ఇంకొకటి ఇది ఉంది చూడండి, ఇది కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది. Five mm sequence tone to tone ఉంది, జరీ వర్క్ ఉంది టోన్ టు టోన్. ఈ స్టెప్లో మీకు five to six designs available ఉంది, different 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 designs available ఉంది ఈ టైప్లో. ఇది చూడండి, ఈ స్టెప్ ప్రీమియం మీకు బనారసి fabric కావాలంటే ప్రీమియం అల్ఫీ, ప్యూర్ అల్ఫీ. దీంట్లో మీకు మామూలు కూడా ఉంది, హై రేంజ్లో కూడా ఉంది. స్టార్టింగ్లో స్టెప్లో బనారస్లో మీకు తక్కువ రేట్లో కూడా ఉంది, హై రేంజ్లో కూడా వెరైటీ ఉంది. కస్టమర్ టెక్స్ట్ చేయండి, మెసేజ్ చేయండి, వాట్సాప్లో మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తా. వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూడండి. ఆ కస్టమర్ విజిట్ చేస్తే చాలా బెస్ట్ ఉంది.
This type of coding work ఉంది, సిక్స్ సీక్వెన్స్ ప్లస్ కోడింగ్ కూడా ఉంది. ఈ టైప్లో చాలా ప్రీమియం వెరైటీ అవైలబుల్ ఉంది. మీకు ఓన్లీ కొన్ని కొన్ని ఒక్కొక్క శాంపుల్ చూపిస్తా. ఇది చూడండి, ఇది ఎయిట్ సీక్వెన్స్ వెరైటీ ఉంది. ఇది total different different eight colour sequence ఉంది, ప్లస్ మ్యాచింగ్ దుపట్టా కూడా ఉంది దీనికి. ఈ స్టెప్లో కూడా ఫోర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది మీ దగ్గర. ఇది చూడండి, ఇది సెల్మో కోడింగ్ వర్క్. మీకు కొంచెం త్రీ ఫోర్ మీకు ప్రీమియం వెరైటీ హై రేంజ్లో చూపిస్తా చూడండి. ఇది చూడండి, ప్యూర్ పొజిషన్ వర్క్ ఉంది, పెద్ద పన్న బార్డర్ వర్క్ చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ fabric ఉంది. దీని మీదకి మీకు ఇట్లా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో హ్యాండ్ వర్క్ ఉంది చూడండి. మొత్తం కలంకారీ మీద మగ్గం వర్క్ ఉంది. ఈ స్టెప్లో కూడా వెరైటీ అవైలబుల్ ఉంది మీ దగ్గర చూడండి. ఈ టైప్లో ఇది చూడండి, ఇది చాలా హెవీ హ్యాండ్ వర్క్ ఉంది చూడండి. డ్యూయల్ కలర్ సీక్వెన్స్ ఉంది, ప్లస్ బీట్స్ ఉంది, ప్లస్ పైప్ వర్క్ ఉంది. ఇది చూడండి, ఇది కూడా pipe plus four sequence plus beads work చూడండి మొత్తం. ఈ స్టెప్లో మీకు హై రేంజ్లో కాన్సెప్ట్ కావాలంటే హై రేంజ్లో కాన్సెప్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఈ స్టెప్లో చూడండి, చూడండి ఈ స్టెప్ కూడా ప్రీమియం కలెక్షన్ ఉంది. మొత్తం pipe beads, tone to tone sequence, tone to tone thread. ఈ స్టెప్లో హై రేంజ్లో కాన్సెప్ట్ మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో కూడా ఉంది. ఇట్లా చూడండి ఒకసారి, ఇది మొత్తం హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ ఉంది. మీకు ఎట్లా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి, పెట్టండి, ఆ వీడియో కాల్ చేయండి, చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఆషాఢంలో Clearance sale ఉంది, ఆఫర్లో సేల్ ఆఫర్లో ఉంది. ఐటమ్ మంచి మంచి ఐటమ్స్ ఉంది. ఇది చూడండి, ఇది డిజైనర్ ఐటమ్స్ ఉంది. మొత్తం బార్డర్స్లో, ఆల్ ఓవర్లో, బ్లౌజ్ కోసంకి, లెహంగా కోసంకి మంచి మంచి ఐటమ్స్ ఉంది చూడండి. ఇంత మొత్తం ఇంపోర్టెడ్ టైప్ లుక్స్ ఉంది వెరైటీ. ఇట్లా టైప్లో వెరైటీ చాలా వెరైటీ అవైలబుల్ ఉంది. ఇది చూడవచ్చు. ఇది only for hundred rupees per మీటర్లో ఉంది. ఈ స్టెప్లో చాలా డిజైన్స్ ఉంది. మీకు ఒక్కొక్క కొన్ని కొన్ని శాంపుల్ చూపిస్తా చూడండి. ఇట్లా చూకే one two colour three colours ఇట్లానే ఉంది. కలర్స్ ఆప్షన్ ఏం లేవు. టూ కలర్స్ త్రీ కలర్స్ ఇంట్లో ఈ కలర్ ఆప్షన్ ఉంది. Two three three colours options ఉంది. మంచి మంచి డిజైన్ చాలా ఉంది చూడండి. ఇట్లానే ఉంది, బార్డర్లో కూడా ఉంది, ఆల్ ఓవర్లో ఉంది, గిలిటర్లో ఉంది. చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది దీంట్లో. ఇది ఇది మొత్తం ఉంది. ఇది హండ్రెడ్ రూపీస్ మీటర్లో ఉంది. ఇది నార్మల్ టైం నేను తీసుకుంటే three fifty, three hundred, two fifty, two eighty ఇది రేంజ్లో వెరైటీస్ ఉంది. ఇది ఇది ఆఫర్లో Clearance sale ఉంది. మీకు ఓన్లీ ఫర్ హండ్రెడ్ రూపీస్ మీటర్లో ఉంది. ఇది మొత్తం స్టాక్ ఇదే రేంజ్లో ఉంది. చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంది. గోటపత్తిలో కూడా ఉంది చూడండి. ఇంత మస్తు డిజైన్ ఉంది గోటపత్తిలో చూడండి. ఇది రోజ్ ఫ్లవర్లో, ఇది జార్జెట్లో మస్తు మస్తు ఐటమ్స్ ఉంది దీంట్లో. Only for hundred rupees meter. Thank you for watching.